మేలు పొందుకొని వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు లెక్కలేని స్తోత్రం ప్రభువా. మేమందరము కూడా అల్పులమే, పనికి మాలిన వారం ప్రభువా, దౌర్భాగ్యులం ప్రభువా. పెంట కుప్పల మీద ఉన్న వారిని అయ్యా మీరు లేవనెత్తి ఈరోజు ఈ స్థితిలో ఉంచి ఉన్నారు, అందరిని బట్టి వందనాలు ప్రభువా. మీకు లెక్కలేని స్తోత్రం ప్రభువా. అయా నీ మాటలు విత్తుటకైనను నేను యోగ్యుణ్ణి కాదు, కానీ ప్రభువా నీ రక్తము ద్వారా నీ ప్రోక్షణ ద్వారా పరిశుద్ధినిగా మార్చి అయా నీ మాట తెలియచేయడానికి అర్హతనిచ్చిన విధానాన్ని బట్టి లెక్కలేని స్తోత్రం ప్రభువా. అయా మాట్లాడేది మీరు, అయా మీకు వందనాలు. నీ ప్రజలను దర్శించేది మీరు ప్రభువా. ఏ క్షణంలో మీరే మాట్లాడి బలపరిచి స్థిరపరచమని బ్రతిమిలాడుతున్నాను. ఈ స్థలంలో కూడి ఉన్న ప్రతి బిడ్డ కూడా విని దాని ప్రకారము జీవించుటకు సహాయము దయచేయమని యేసయ్య నామంలో మిక్కిలి బతిమిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది సిద్ధంగా ఉన్నారండి వినడానికి? ఏమన్నా ఆశ ఉందా? చూస్తే టైము నాకు తెలిసి మంచి భోజనం టైం కదా, కానీ చూస్తే అక్కడ ఇంకా సిద్ధపాటు అవ్వలేదు కనుక నేను ఒక పది నిమిషాలు ప్రారంభిద్దాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అక్కడ అంత పూర్తిగా అవ్వలేదు. అందుచేత మీకు ఒక పది నిమిషాలు పోగంట మాత్రమే నేను చెప్తాను. ఇక్కడ నేను వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఎవరు లేరు, కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు. నేను పది గంటలకి తొమ్మిదిన్నర ఆ టైంకి వచ్చి ఉన్నాను. అప్పటిదాకా నేను కూర్చొనే ఉన్నాను. ఎందుచేత ఈ మాట మీకు చెప్తున్నానంటే ఓపిక మీకంటే ఎక్కువ నాకే ఉండాలి అన్నట్టుగా నేను చెప్తున్నాను. హల్లెలూయా. మంచిది, కొద్ది మాటలు మనం విందాం. దేవుని వైపుకు మనం తిరిగి రావాలి. ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది కూడా మన కంటి ముందే మన ముందే ఆరోగ్యం కలిగిన వారే, బలము కలిగిన వాళ్ళే, శక్తి కలిగిన కలిగిన వాళ్ళే ఎప్పుడు మరణిస్తున్నారో కూడా మనకు అర్థం కావట్లే. ఈరోజు బాగానే ఉన్నాడులే అనుకుంటే రేపు పొద్దున కల్లా ఆ మనిషి చనిపోయాడు అన్న వార్త మనం వింటా ఉన్నాం. పుట్టిన బిడ్డ దగ్గర నుండి కూడా మనం చూస్తూ ఉన్నాం, కడుపులో నుండి తీయబడిన బిడ్డ దగ్గర నుండి కూడా బ్రతికి బయటికి వచ్చి ఎంతకాలం బ్రతికి ఉంటామో కూడా చెప్పలేనంత దౌర్భాగ్యమైన కాలంలోకి మనం వచ్చాం. ఈ కాలాన్ని దేవుడు ఏమన్నాడంటే అంత్యకాలము అని చెప్పాడు. ఈ కాలాన్ని ఏమన్నాడు? అంత్యకాలం. అంత్యం అనగా ముగింపు అని అర్థం. అంతము అంటే ఏంటి? ముగింపు అని అర్థం. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నామంటే ముగింపు కాలంలో ఉన్నాం. ప్రారంభ కాలం ఏంటయ్యా అంటే ఆదికాండంలో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆదికాండంలో మీరు చూస్తే జంతువులు ప్రారంభమయ్యాయి, మనుషుడు ప్రారంభమయ్యాడు, సృష్టి ప్రారంభమైంది. అలాగే ప్రతి ఒక్కటి కూడా ప్రారంభమైన స్థితి మనం అక్కడ చూస్తాం. ప్రకటన గ్రంథానికి వచ్చేసరికి ముగింపు అంటే ఏంటో అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఎందుకయ్యా ఈ మాట మీకు చెప్తా ఉన్నానంటే మరణము చాలా అతివేగంగా వస్తూ ఉంటుంది, అది గమనించుకోవాలి మనం అందరం కూడా. మరణం ఇప్పుడు చాలా స్పీడ్, మరణానికి చాలా స్పీడ్. మీరు గమనించారో లేదో, ఇప్పుడు మనం చూడగలిగితే ప్రతి చోట కొన్ని వేల హాస్పిటల్ వచ్చేసాయి. ప్రతి జిల్లాలో చూస్తే ఇళ్ళ కంటే ఎక్కువగా హాస్పిటల్ ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి హైవే రోడ్లో చూస్తే హాస్పిటల్ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా హాస్పిటల్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకయ్యా అంటే మానవుని యొక్క స్థితి ఏ రీతిగా మారిపోయిందంటే ఎప్పుడు మరణిస్తాడో తెలియని పరిస్థితికి వెళ్ళిపోయింది. కనుక మనమందరము కూడా మరణించేలోపు, మరణం అనేది కామన్, మనందరికీ వస్తుంది. నాకు, నీకు, ఎవరికైనా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరణం వస్తుంది. కనుక మరణించేలోపు మనం ఏం చేయాలి అంటే దేవుని దగ్గరకు తిరిగి రావాలి. బాగా అర్థం చేసుకోవాలి ఈ మాట. మనం దేవుని దగ్గరకు తిరిగి రావాలి అంటే మీరు అనొచ్చు, అయ్యా నేను దేవుని దగ్గర లేనా, దేవుని దగ్గరకు నేను ఎలా తిరిగి రావాలి అని చెప్పి చాలామంది ఆలోచన కలిగి ఉండొచ్చు. దేవుని దగ్గరకు తిరిగి రావడం అంటే ఏంటో మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుడు ఆయన మనకు ఒక జీవితాన్ని ఇచ్చి గొప్ప స్థితిని ఇచ్చిన తర్వాత మనము ఆయన కోరుకున్నట్లుగా బ్రతకండా మనం కోరుకున్నట్లుగా బ్రతకడం ప్రారంభిస్తూ ఉన్నాం. అందుకే చాలాసార్లు మనం ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. నా ఇష్టం, నా జీవితం, నా ఇష్టం, నీకెందుకు అనే మాటలు మనం వింటూ ఉంటాం చాలాసార్లు. పిల్లల్ని మొదలుకొని పెద్దల వరకు కూడా మాట్లాడే మాట అదే. భార్య ఒకవేళ భర్తతో అన్నదనుకోండి, ఎక్కడికి వెళ్తున్నావు అంటే నీకెందుకు, నీకు చెప్పాలా, నా ఇష్టం, నేను ఎటైనా వెళ్తాను అనే మాట వచ్చేస్తుంది. ఒకవేళ భార్యని భర్త అడిగినా, పిల్లల్ని తల్లిదండ్రులు అడిగినా, ఎవరు అడిగినా, ఏది చేసినా ఈ మాట ఎందుకు వస్తుంది అంటే దేవుని ఇష్టాన్ని విడిచిపెట్టి మనుషుల ఇష్ట ప్రకారం బ్రతకడం స్టార్ట్ చేశారు. అందుకే దేవుని దగ్గరకు మరలా తిరిగి రావాలి అనే మాట మీకు చెప్తా ఉన్నాను. ఇంతకీ దేవుని ఇష్టం ఏంటి అంటే దేవుడు అంటున్నాడు, నాకు లోబడి బ్రతకండి, ఇదిగో పరిశుద్ధంగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, యథార్థంగా బ్రతకండి, ఇదిగో ఈ లోకంలో ప్రేమతో కలిగి బ్రతకండి అని దేవుడు చెప్పడం ప్రారంభిస్తే ప్రతి మనిషి కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రేమను విడిచిపెట్టి ద్వేషాన్ని కలిగి, ప్రేమను విడిచిపెట్టి కక్షలు కలిగి బ్రతకడం ప్రారంభిస్తూ ఉన్నారు. అందుకే దేవునికి వాక్యం చెప్తున్న మాట, మీరు మరలా తిరిగి రావాలి అంటే ప్రేమలోనికి రావాలి అనే మాటలు చెప్పడం ప్రారంభిస్తున్నాడు. ఒక మాట మీరు చదువుతాను చూడండి, అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయం, అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చూద్దామా? అయ్యలారా, మీకు ఇలాగు చేయుచున్నారు, మేము కూడా మీ వంటి స్వభావం కలిగిన వారమే, ఆ నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో నుండి సమస్తమును సృష్టించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాం. హల్లెలూయా. ఇక్కడ అపోస్తుడైన పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మేము కూడా మీలాంటి మనుషులమే కానీ మేమైతే దేవుని వైపు తిరిగి వచ్చాం, మీరు కూడా దేవుని వైపు తిరగండి అని చెప్తా ఉన్నాడు. మరి దేని నుండి తిరగాలి అంటే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి. ఈ లోకంలో వ్యర్థమైన వాటిని చాలా మంది అనుసరిస్తూ ఉంటారు. ఈరోజు మనం ఎంతగా వ్యర్థమైన వాటికి లోబడిపోయామంటే అసలు సత్యమేంటో అసత్యమేంటో తెలుసుకోకుండా బ్రతికేంత స్థితికి వెళ్ళిపోయాం. వ్యర్థమైనవి మన జీవితంలో చాలా ఉన్నాయి. ఒకసారి కూర్చొని మీరు దీర్ఘంగా ఆలోచించుకోండి, మన జీవితంలో ఎంతవరకు వ్యర్థమైనవి ఉన్నాయో మనకు తెలుస్తుంది. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి మనం ఏం చేయాలంటే భూమిని, ఆకాశాన్ని, అలాగే సముద్రాన్ని, ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని కలుగు చేసిన దేవుని వైపుకు మనం తిరగాలి అని చెప్తా ఉన్నాడు. ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఈ మాటలు ఎందుకు చెప్పించబడతా ఉంది అంటే, ఒకవేళ వ్యర్థమైనది మన జీవితంలో ఉంటే వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మరలా మనం దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతామో అప్పుడు ఏం జరుగుతుంది అంటే దేవుడు మన వైపు తిరగడం ప్రారంభిస్తాడు. అదే మాట అక్కడ రాయబడి ఉంది చూడండి. ఆ జకరియా గ్రంథంలో చూస్తాం. జకరియా గ్రంథంలో మనం చూడగలిగితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూడగలిగితే, కాబట్టి నేను వారితో వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుచున్న మాట ఏమనగా, మీరు నా తట్టుకు తిరిగిన ఎడల నేను మీ తట్టుకు తిరుగుదును అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మన వైపు చూడాలి అంటే మనం ముందుగా ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. మనం ఏమంటాం తెలుసా? దేవుడే ముందు నా వైపు చూడాలి అంటాం కదా. దేవుడే ముందు నా వైపు చూడాలి. అందుకే అంటాడు, నా జీవితంలో ఈ కార్యం జరిగితే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, నా జీవితంలో ఈ మేలు జరిగితే దేవుణ్ణి నమ్ముకుంటాను, నా జీవితంలో ఉద్యోగం వస్తే దేవుణ్ణి నమ్ముకుంటాను, నా జీవితంలో నా పిల్లలకు వివాహాలు అయితే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను. ముందు నువ్వు దేవుని వైపు చూడాలి కానీ దేవుడు నీ నీ వైపు చూడటం కాదు. అందుకే బైబిల్లో రాయబడిన మాట, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకును కదా. తట్టాల్సింది ఎవరు మొదటిగా అంటే మనమే, అప్పుడు ఆయన తీస్తాడు. వెతకాల్సింది ఎవరు అంటే మొదటిగా మనమే, అప్పుడు ఆయన దొరుకుతాడు. అర్థమవుతుందా? అంతేగాని మొదటిగా దేవుడే కార్యం చేయాలి, అప్పుడే నేనే నమ్ముకుంటానంటే నువ్వు నమ్ముకోపోతే కలిగిన నష్టమేంటి? నువ్వు దేవుని దగ్గరికి రాకపోతే, తిరిగి రాకపోతే కలిగే నష్టమేంటి? ఎవరికయ్యా నష్టం అని చూస్తే తిరిగి రాకపోతే నీకే నష్టం. ఇది ఒక మాట అంటారు కదా, ఆ చెరువు మీదట గేదె అలిగిందట. ఎవరికి నష్టమైతే చెప్పండి? చెరువు మీద ఒక గేదె అలిగితే దానికి దాహమై చచ్చిపోతుంది తప్ప ఆ చెరువుకైతే ఏం కాదు కదా. అలాగే సృష్టంతా కలుగు చేశాడు, అందులో ఒక భాగం నువ్వు. సృష్టంతా కలుగు చేశాడు, అందులో ఒక భాగం నువ్వు. నువ్వు లోబడకపోతే నష్టం ఎవరికి అంటే అది మనకే. అందుకే మనం దేవుని వైపు తిరిగి వచ్చేవారిగా ఉండాలి. ఈ రోజున ఒకవేళ దేవుడు అంటే ఇష్టం లేకుండా దేవుని నమ్ముకోవడానికి కానీ, మందిరానికి వెళ్ళడానికి కానీ, దేవుని మీద ఆధారపడటానికి కానీ ఒకవేళ నీకు ఇష్టం లేదా అయితే నువ్వు నష్టపోతావు, జాగ్రత్త. అందుకే చెప్తున్నాడు, మీరు ఎప్పుడైతే నా వైపు తిరుగుతారో అప్పుడు నేను మీ వైపు తిరుగుతాను అని దేవుడు చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నాడు. మనం దేవుని వైపు తిరగాలి. ఎలా తిరగాలి అంటే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి మనం దేవుని వైపు తిరగాలి. ఒకవేళ మన జీవితంలో ఏమేమి వ్యర్థంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించాలి. మనం బైబిల్లో మనం చూడగలిగితే చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి సమయం లేదు కనుక ఒక మాట చెప్తాను. ఒక చిన్న ఉపమానాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. తప్పిపోయిన కుమారుడు గురించి దేవుడు రాయించి పెట్టాడు. తప్పిపోయిన కుమారుడు అని అక్కడ రాయించబడదు, కానీ మనం గమనించగలిగితే ఆయన వ్యర్థమైన వాటి యందు ఆకర్షితుడై వెళ్ళిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంటుంది. చెడు స్నేహాల కొరకు, అలాగే ఈ లోకంలో ఉన్న త్రాగుడు కొరకు, ఈ లోకంలో ఉన్న తినే దాని కొరకు, ఆయన ఈ లోకంలో వ్యభిచారము చేయడానికి తండ్రి దగ్గర ఉంటే ఇవన్నీ చేయడం కలవట్లేదు కనుక తండ్రి నుండి దూరం అవ్వాలి, తండ్రి ఆస్తిని తీసుకుని దూరం అవ్వాలని అతడు దూరమై చాలా తండ్రికి దూరం అయిపోయి చాలా ఇతర దేశాలకు వెళ్ళిపోయి అక్కడ వేశ్యలతో ఉండటం, అక్కడ తనకిష్టం వచ్చినట్టు బ్రతకడం, చెడు సహవాసాలు కలిగి బ్రతకడం, వ్యర్థమైన ప్రతిదీ చేశాడు. ఆఖరికి ఏమైందో తెలుసా? తండ్రి మాత్రం వెతుక్కుంటూ రాలేదు, కానీ ఈయనే అన్నీ కోల్పోయాడు, సమస్తం కోల్పోయాడు, ధనం అయిపోయింది ఉన్నదంతా, ఇగో స్నేహితులు విడిచిపెట్టేశారు. ఆఖరికి చూస్తే వేశ్యల పాలైపోయాడు, ఆ ధనమంతా కూడా అయిపోయింది. ఆఖరికి ఆహారము కూడా లేని పరిస్థితి, వస్త్రాలు కూడా లేని పరిస్థితికి మారిపోయాడు.
పందుల పొట్టు తిని బ్రతుకుతే చాలు అనుకున్నాడు. కానీ ఆ భయంకరమైన కరువులో ఆ పందుల యజమాని కూడా ఆ పొట్టు తినడానికి అంగీకరించలే. అక్కడ నుండి వెళ్ళగొట్టినప్పుడు తనకు తన తండ్రి గుర్తొచ్చాడు. అప్పుడు అంటున్నాడు, నా తండ్రి దగ్గర సమస్తమైన పని వాళ్ళు ఉన్నారు, ఎంతో మంచి సమృద్ధి అయిన ఆహారం తింటున్నారు. ఇదిగో నా తండ్రి దగ్గర నుండి నేను పారిపోయి వచ్చాను, కానీ నా తండ్రిని విడిచిపెట్టి వచ్చాను, కానీ నా జీవితం ఎంత దౌర్భాగ్యం అయిపోయిందంటే నేను చాలా దౌర్భాగ్యమైన స్థితికి వెళ్ళిపోయాను. నాకు చావు తప్ప మరొక దిక్కు లేదు. అయితే నాకు ఒకటే దిక్కు, నా తండ్రి కనిపిస్తూ ఉన్నాడు. ఇదిగో నా తండ్రి దగ్గరకు మరలా నేను తిరిగి వెళ్తే ఆయన మరలా ఆయన ప్రేమ చూపించవచ్చు. ఒకవేళ ప్రేమ చూపించకపోయినా పర్వాలేదు, ఆ పని వాళ్ళలో ఒకటిగానైనా ఉండి నేను ఆ ఇంట్లో ఒక పనివాడిగా బ్రతకడానికి సిద్ధపడుతున్నా అని తన హృదయాన్ని మార్చుకొని మరలా తన తండ్రి వైపుకు తిరగడం ప్రారంభించాడు. ఎప్పుడైతే తన తండ్రి వైపు తిరుగుతూ ఆయన వెళ్ళడం ప్రారంభించాడో, అంత గేటు దగ్గర ఉన్నప్పుడే తండ్రి పైనుండి చూస్తూ ఉన్నాడు అంతస్తులో నుండి, ఎప్పుడు వస్తాడా కుమారుడు, ఎప్పుడు తిరిగి వస్తాడా, ఎప్పుడు తిరిగి వస్తాడా, ఎప్పుడు తిరిగి వస్తాడని ఎదురు చూస్తున్న ఆ తండ్రి తన కుమారుణ్ణి చూసి ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని తన ఇంటిలోనికి స్వాగతించాడు. ఈ యొక్క ఉపమానం యొక్క అర్థం ఏంటంటే, దేవుడు మనిషిని తయారు చేసిన తర్వాత సమస్తాన్ని ఇచ్చాడు. ఈరోజు చెప్పండి, భూమి మీద ఉన్న మనం ప్రతిదీ అనుభవిస్తున్నామంటే అది లేకపోతే అనుభవిస్తామా? ఒక ఈరోజు ఆహారం తింటున్నాం, ఈరోజు ఒక చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం, ఇవన్నీ తింటున్నాం అంటే దేవుడు భూమి మీద ఒక జీవిని కానీ ఒక మొక్కని కానీ పెట్టకపోతే ఏం తిని బ్రతికే వాళ్ళం? ఏమి తిని బ్రతకలేం. ఒక విత్తనాన్ని తయారు చేయలేం మనం, ఒక మొక్కని తయారు చేయలేం మనం. ఒకవేళ పండించవచ్చేమో కానీ తయారైతే చేయలేం మనం. ఓన్గా ఒక విత్తనాన్ని తయారు చేస్తామా? లేదు. ఉన్న విత్తనాన్ని వేసి ఒకవేళ సమృద్ధి అయిన పంట తీసుకోగలమేమో కానీ మనం మాత్రం ఏది తయారు చేయలేం. తయారు చేయబడిన ప్రతి దాని మీద ఈరోజు మనం అనుభవిస్తూ బ్రతుకుతూ ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాడు దేవుడు, నేను సమస్తం నీకు ఇచ్చా, కానీ అవన్నీ నా దగ్గర నుండి తీసుకొని నువ్వు నన్నే నెట్టివేశావు. అందుకే ఈరోజు నువ్వు బాధ అనుభవిస్తున్నావు, అందుకే ఈరోజు ఇబ్బంది అనుభవిస్తున్నావు, అందుకే ఈరోజు నీ జీవితంలో నష్టాలు కొని తెచ్చుకుంటా ఉన్నావు, అందుకే నన్ను లెక్క చేయక ఈరోజు నీకు ఇష్టం వచ్చినట్లు చేసి నీ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు. కనుక ఇకనైనా నా మాట విని నువ్వు తిరిగి వస్తే నేను నేను ఏ రీతిగా చూడాలో ఆ రీతిగా చూసుకుంటానని దేవుడు చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నాడు. మనం దేవుని దగ్గరకు తిరిగి రావాలి. ఆయన మన దగ్గరకు రావడం కాదు, కానీ మనమే దేవుని దగ్గరకు తిరిగి రావాలి అని దేవుడు ఖండితంగా ఈ మాట తెలియచేస్తూ ఉన్నాడు. మనం దేవుని తట్టు తిరిగినట్లయితే దేవుడు మన తట్టు తిరుగుతాడు. ఎంతమంది దేవుని తట్టు తిరగడానికి ఆశపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుని తట్టు మీరు చూడండి, అప్పుడు దేవుడు కూడా మీ తట్టు చూస్తాడు. మనం చూస్తూ ఉన్నాం, మన జీవితాల్లో ఎన్నో కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి. దేవుడు నమ్మిన వారి జీవితంలో వస్తాయి, నమ్మని వారి జీవితంలో వస్తాయి. కానీ ఒక్క మాట మాత్రం ఖండితంగా చెప్పగలను, ఎన్ని సమస్యలోనైనా ఎన్ని ఇబ్బందుల్లోనైనా దేవుని నమ్మిన వారి కుటుంబంలో దేవుడు తోడుగా ఉండి అందులో నడిపిస్తాడు. యేసు ప్రభు వారు ఎప్పుడైనా నేను శ్రమ తీసివేస్తానని చెప్పలే, కష్టాలు తొలగిస్తానని చెప్పలే, ఇబ్బందులు తీసివేస్తానని చెప్పలే. అలా చెప్తే ఆయన దేవుడే కాదు. ఎందుకు ఆ మాట మీకు చెప్తున్నానంటే, శ్రమలు తొలగిపోవడానికి కాదు దేవుడు ఈ లోకంలో నీకు శ్రమలు అనుమతించింది. ఒకవేళ మీ పిల్లలే ఒకవేళ వచ్చి నాకు స్కూల్ వద్దు, నాకు ఎగ్జామ్స్ వద్దు, ఏమీ వద్దంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ పెడితేనే వాళ్ళు పై స్థానానికి చేరే అవకాశం ఉంటుంది. ప్రతిసారి ప్రతిసారి కూడా ఒక స్టెప్ ఎక్కాలి అంటే వాడికి పరీక్ష అవసరం. ఒక స్టెప్ ఎక్కాలి అంటే ఒక సమస్య, ఒక సమస్య, ఒక శ్రమ అనేది ఉంటేనే వాడు పై స్థానం దాకా చేరతాడు. అందుకే బైబిల్ చెప్తా ఉన్నమాట, శ్రమ విధేయతను నేర్పిస్తుందట. శ్రమ ఏం నేర్పిస్తుంది? విధేయతను నేర్పిస్తుంది. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, దేవుడు శ్రమలు అనుమతించాడు మన జీవితంలో, కానీ శ్రమల్లో తోడే ఉంటాడు దేవుడు. శ్రమ రాదని చెప్పట్లే, శ్రమలో దేవుడు తోడే ఉంటాడు. యోసేపు జీవితంలో మనం చూడగలిగితే ఎన్నో శ్రమలు వచ్చాయి తన జీవితంలో. అన్ని శ్రమల్లో కూడా దేవుడు తోడే ఉన్నాడు. యోసేపుకు ఏ దర్శనం అయితే దేవుడు ఇచ్చాడో ఆ గమ్యానికి చేరేలాగా దేవుడు సహాయం చేశాడు. ఇక్కడ కూర్చున్న వారిలో కూడా మీ గమ్యం అంటూ ఒకటి ఉంటుంది. గమ్యం లేకుండా ఏ మనిషి ఉండడు. కానీ ఒకవేళ గుర్తెరగలేదేమో, నీ గమ్యాన్ని గుర్తెరుగు, దేవుని సహాయాన్ని కోరు, దేవుని వైపు తిరుగు, దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. నినవే పట్టణం అనేది ఒక ప్రాంతం ఉంది. ఆ పట్టణం కూడా దేవుని వైపు తిరగక ఎంతో భయంకరమైన పాపాలు చేస్తూ, ఎంతో దేవునికి తిరుగుబాటు అయిన కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు దేవునికి కోపం వచ్చింది ఆ ప్రాంతాన్ని బట్టి. ఆ ప్రాంతాన్ని బట్టి కోపం రాగా యోనా గ్రంథంలో మనం చూస్తాం. అయితే కోపం రాగా యోనా ప్రవక్తను పంపించి అంటున్నాడు, ఇదిగో ఈ ప్రాంతానికి దుర్గతి పట్టబోతా ఉంది, నాశనం రాబోతా ఉంది కనుక ఈ మాట వెళ్ళి ప్రజలకు చెప్పు, ఒకవేళ మారు మనసు పొందితే సరి, పొందకపోతే దుర్గతి పడుతుంది అనే మాట చెప్పమనగానే ఆ మాట చెప్పడానికి యోనా వెళ్ళిన తర్వాత ఆ మాట చెప్పినప్పుడు ఆ ప్రాంత ప్రజల ప్రజలందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళ హృదయాన్ని మార్చుకున్నారు, వాళ్ళ బలాత్కారాలు మానివేశారు, వారి చెడుతనాన్ని విడిచిపెట్టేశారు. ఇక ఇక మీదట వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఇదిగో దేవుని మీద నమ్మకం ఉంచడం ప్రారంభించారు. అందువలన దేవుడు వారి మీదకి ఉగ్రత రాకుండా ఆయనే బాధపడి దానిని ఆఫ్ చేశాడు. ఏ తండ్రి కూడా పిల్లల్ని కొట్టాలి, హింసించాలి, బాధ పెట్టాలని ఉంటుందా అండి? ఎవరికి ఉండదు. అయినా కానీ పిల్లల్ని కొడతామా కొట్టట్లేదా? మనం కొడుతున్నామా లేదా? ఎందుకు కొడుతున్నాం? ఎందుకు కొడుతున్నాం చెప్పండి? ఒక్క కారణం చెప్పండి, ఎందుకు కొడుతున్నాం? నువ్వు గనక కొట్టకపోతే వాడు రేపు నిన్ను కొడతాడు. హల్లెలూయా. అవునే కాదు? ఎందుకంటే సరైన పద్ధతిలో పెరగడు, ఎక్కలేని గొడవలన్నీ కూడా ఇంటి మీదకి తీసుకొస్తాడు, అసలు నీకు విలువ తీసుకురాడు. ఇక నీ జీవితం అంతా ఇక బాధే. కొంతమంది ఫోన్లు చేస్తూ ఉంటారు, అయ్యగారు మా కొడుకు ఇలా అయిపోయాడు. నేను అంటాను, గారాబంగా పెంచావు కదా అంటాను. అవును అయ్యగారు, ఒక్కడే కొడుకు అయ్యగారు, అందుకే గారాబం చేసి పెంచాను, ఏది కావాలంటే అది ఇచ్చాను, ఒక్క మాట లేదు అయ్యగారు. అయితే ఒకటే మాట చెప్పా, వాడు అన్నం ప్రతి మాట నువ్వు పడాల్సిందే ఇక మీదట, ఇక నీ జీవితం అంతా పడడమే తప్ప ఇంకొకటి ఉండదని చెప్పాను నేను. ఖండితంగా చెప్పా ఆ మాట. ఎందుకంటే బైబిల్ వాక్యం చెప్తుంది, బెత్తము వాడని కుమారుడట తండ్రికి విరోధి అని బైబిల్ చెప్తాం. బెత్తము వాడాలి అంటే దాని అర్థం ఏంటంటే కుమారులను ఖండించాలి, కుమారులకు బుద్ధి చెప్పాలి, ఎలా నడవాలో నేర్పించాలి, ఎలా బ్రతకాలో నేర్పించాలి, ఏది జీవితమో నేర్పించాలి, ఎలాగ బ్రతకాలో మనం నేర్పించాలి, ఏది మంచో నేర్పాలి, ఏది చెడో నేర్పాలి, ఏది ప్రభావితం చేస్తే ఎలా నడుస్తే నీ జీవితం బాగుంటుందో నేర్పించాలి. అదే రీతిగా దేవుడు కూడా మనుషులందరమైన మనమందరం కూడా దేవుని పిల్లలం గనక కొన్నిసార్లు మనల్ని కొడతాడు, కొన్నిసార్లు మనల్ని గద్దిస్తాడు, కొన్నిసార్లు శ్రమలు రప్పిస్తాడు, కొన్నిసార్లు ఇబ్బందులు రప్పిస్తాడు, కొన్నిసార్లు డోస్ పెంచుతాడు.
కదా. మీరు కూడా ఏం చేస్తారు? ఒకసారి మాట వినకపోతే డోసు పెరిగితే పెరగదా? ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదారా అని చెప్పి ఏం చేస్తాం? ఇంకా గట్టి కొట్టేస్తాం, డోసు పెంచేస్తాడు. బుద్ధి లేకపోతే దేవుడు కొన్ని శ్రమలు ఎక్కువగా అనుమతిస్తాడు. దేనికయ్యా అంటే నువ్వంటే ప్రేమ లేక అని కాదు, నువ్వంటే చాలా ప్రేమ ఉంది కనుక, నువ్వంటే చాలా ఇష్టం కనుక దేవుడు కొన్ని సమస్యలు నీ కుటుంబంలోనికి పంపిస్తాడు. నేను గమనిస్తూ ఉన్నాను ఈ కుటుంబాన్ని, రాజు కుటుంబాన్ని. ఒకవేళ రాజుని దేవుడు తీసుకొని ఎందుకు వెళ్ళాడయ్యా అంటే మిగతా కుటుంబ సభ్యులందరినీ కూడా సరైన త్రోవలో నడిపించడానికి నేను నమ్ముతాను. మిగతా వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడటానికి నేను నమ్ముతాను. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు ఆ రీతిగా కూడా తీసుకుని వెళ్తాడు. అప్పుడు తెలుస్తుంది జీవితం అంటే ఏంటో, ఇంకా జీవితంలో ఉన్న పాఠాలు ఏంటో ప్రతిదీ మనకు అర్థమవుతుంది. అమ్మో మరణం అంటే ఇలా ఉంటుందా, ఎలాగా ఉంటుందా, ప్రతి దానికి కూడా మనం బయట చూస్తాం. కొన్నిసార్లు అలా చూస్తాం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒకరు ఎవరైనా చనిపోతే అయ్యో అనుకుంటాం, వెళ్ళిపోతాం, మన సరదాగా ఉంటాం. కానీ ఈ కుటుంబంలో ఒకరు మరణించినప్పుడు ఎలా ఉన్నారు చెప్పండి? ఎంత బాధ ఉంది, ఎంత వేదన ఉంది, ఎంత లోటు ఉంది, ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. అప్పుడు కొంత పాఠం మనం నేర్చుకుంటున్నామా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకుంటాం. అందుకే కొంతమందిని దేవుడు తీసుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయినా కానీ మనకు బుద్ధి తెప్పించడానికి దేవుడు కొన్ని మనకు ఆనవాళ్ళుగా దేవుడు వదిలేస్తూ ఉంటాడు. అందుకే మనం బాగా అర్థం చేసుకుందాం, దేవుడు మనల్ని ఏ రీతిగా కోరుకుంటున్నాడంటే నిన్ను కొట్టైనా ఆయన వైపు తిప్పించుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే అది మంచిది కనుక. నువ్వు దేవునికి దూరం అవుతే నువ్వు నష్టపోతావు, దేవునికి దూరం అవుతే నరకం అంటూ ఒకటి ఉంది, ఆ నరకంలో పడవలసిన పరిస్థితి వస్తుంది కనుక ఆయన ప్రేమ ఎంత చూపించాలో అంత ప్రేమించ ప్రేమ చూపించాడు. ఆయన లోకానికి వచ్చాడు, కలవరిలో రక్తము కార్చాడు, ప్రాణం పెట్టాడు, ఆయన ఎన్ని చేయాలో అన్ని చేశాడు. అంతే. అందుకే అంటాడు సిలువలో సమాప్తమైంది అని చెప్పాడు. నేను చేయాల్సిన ప్రతిదీ సమాప్తమైంది. ఇప్పుడు ఎవరు చేయాలి మరి? ఇప్పుడు ఎవరు చేయాలా? దేవుడు చేయాల్సిన అన్ని చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరు చేయాలా? మనమే చేయాలి. ఇంకా నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేయని మనం దేవుడిని అడుగుతూ ఉంటాం పొద్దాక. కాదురా నైనా నువ్వు చేయాల్సినవి ఉన్నాయిరా, అవి చేయరా అంటే లేదు లేదు, మళ్ళీ మోకాలేసి ప్రభువా నువ్వు అది చేయవా, ఇది చేయవా, నాకు అది ఇవ్వా, ఇది ఇవ్వా అని అడుగుతాం మనం. అసలు మనం చేయాల్సింది మనం చేస్తే అడుక్కోవాల్సిన అవసరం ఉందంటారా? అవసరమే లేదు. అడగక మునుపే మీ అక్కర్లనియు ఎరిగిన వాణ్ణి అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడికి ప్రతిదీ తెలుసు, కానీ మనం చేయాల్సింది మనం చేస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మనం చేయాల్సింది మొట్టమొదటిది ఏంటంటే దేవుని వైపు తిరగటం. మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటిది? దేవుని వైపు తిరగటం. ఒకవేళ చెడు నీలో ఉందా విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. ఒకవేళ అబద్ధం నీ జీవితంలో ఉందా దాన్ని విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. ఒకవేళ వ్యభిచారం నీ జీవితంలో ఉందా దాన్ని విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. త్రాగుడు నీ జీవితంలో ఉందా అది విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. నీ జీవితంలో ఏది నిన్ను నాశనం చేయడానికి సిద్ధంగా ఉందో దాన్ని విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. దేవుడు ఈ సమయంలో చెప్పబడుతున్న మాట ఒకటే, మీరు నా దగ్గరకు వస్తే, మీరు నా వైపు తిరిగితే నేను కూడా మీ వైపు తిరుగుతాను. ఎవరండి అలా చేసేది? ఎక్కువగా అలుగుతారు, అలుగుతారు కదా. తెలుసా మీకు చాలామంది అలిగేవాళ్ళు మన కుటుంబంలో చాలామంది కనబడుతూ ఉంటారు, బాగా అలిగేవాళ్ళు. బాగా అలుగుతున్నారు మన మీద అంటే ఏమున్నట్టు వాళ్ళకి?
మన మీద ఏమున్నట్టు? బాగా ప్రేమ ఉన్నట్టు. మీకు తెలుసో తెలియదు, మన మీద ఊకే అలిగేటోళ్ళకి ఏముంటుందంటే ప్రేమ. ఇప్పుడు చెప్పండి, నేను ఇటు తిరుగున్నాను అంటున్నాడు దేవుడు, నువ్వు నా వైపు తిరుగు, అప్పుడే నీ వైపు తిరుగుతా అంటే ఆయన ఏం చేస్తున్నాడు దేవుడు? అటు తిరిగేసాడు, నీ ముఖాన్ని చాటేస్తున్నాడు. ఎందుకు చాటేస్తున్నాడు? ఎందుకు చాటేస్తున్నాడు? ఆయన అలిగాడు. ఆయన ఏం చేశాడు? అలిగాడు. నిన్ను బట్టి అలిగాడు ఆయన. ఎందుకు? నా కుమారుడు నా మాట వినట్లేదే, నా కుమారుడు నన్ను ఎంత చెప్పినా వినట్లేదు, ఎన్ని మేలులు చేసినా, ఎంత అక్కర్లు తీర్చినా, ఎన్ని అవసరాలు తీర్చినా ఇంకా ఇవ్వమంటున్నాడు. కానీ నా కోరిక ఏంటిదో తెలుసుకోవట్లే, నా హృదయంలో ఉన్న బాధ ఏంటిదో తెలుసుకోవట్లే, ఇంతకీ నా హృదయంలో ఏముందో ఒక్కసారైనా అడిగి తెలుసుకోవట్లే, ఛీ ఇంతేనా అని ఆయన ముఖం తిప్పేసుకున్నాడు. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చి, తండ్రి అయ్యా నీ చిత్తం ఏంటిదో ఒకసారి నాకు తెలియచేయని మనం అడిగితే, అప్పుడు ఆయన మన వైపు తిరిగి, నువ్వు ఇలా చేస్తే నాకు ఇష్టం, నువ్వు ఇలా బ్రతికితే నాకు ఇష్టం, ఇలాగ జీవిస్తే నాకు ఇష్టం ఆయన అప్పుడు చెప్పడం ప్రారంభిస్తాడు. ఇది ఎప్పుడు మనం చూస్తామంటే అపోస్తుడైన పౌలు అడిగాడు మొట్టమొదటిగా. ఏమన్నాడో తెలుసా? దేవుడు దర్శించినప్పుడు దేవుడిని అడుగుతున్నాడు, తండ్రి నన్నేం చేయమంటావు, నన్నేమి చేయమంటావు? మనం ఎప్పుడైనా అడిగామా దేవుని మాట, నన్నేం చేయమంటావు? ఎప్పుడైనా మనం దేవుణ్ణే చేయమని అడుగుతాం కదా. ప్రభువా నాకు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయవా, ప్రభువా నాకు ఆరోగ్యం ఇవ్వవా, ప్రభువా నాకు అది ఇవ్వవా. దేవుడు ఏం చేయాలో మనం చెప్తాం. కానీ ఎప్పుడైనా నన్నేం చేయమంటావు అని అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నాకు తెలిసి ఒక్కరైనా కనిపించరు. ఎందుకంటే బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుడు చేయాల్సినవన్నీ చేసాడు, ఇక మీదట చేయాల్సింది మనమే. దేవుని వైపుకు తిరుగుదాం, మనం చేయాల్సిన పని మనం చేద్దాం, ఎలా బ్రతకాలో అలా బ్రతుకుదాం, దేవుడు తప్పక మనకు తోడుగా ఉంటాడు. మంచిది. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఈ కుటుంబానికి నెమ్మది దయచేయాలని, బంధువులైన మీ అందరికీ కూడా దేవుడు నెమ్మది దయచేయాలని నేను కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ వాక్యాన్ని బట్టి నా హృదయంలో గొప్ప మార్పు తీసుకొని రండి ప్రభువా అని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, అందరం కూడా ప్రార్థనలు ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా వందనాలు ప్రభువా. నిజమే, నీ తట్టు తిరిగితే అయ్యా మీరు మా తట్టు తిరుగుతారు. ఈ లోకంలో ఉన్న వ్యర్థతను బట్టి, ఈ లోకంలో వ్యర్థమైన విధానాన్ని బట్టి ప్రభువా, అయ్యా ఈ లోకంలో వ్యర్థమైన వాటికి ఆకర్షితులమై దానిలోనే ఉంటున్నామేమో. ఒక పంది బురదలో బొదిరి బొర్లినట్టుగా అయ్యా మేము బ్రతుకుతూ ఉన్నామేమో. అయ్యా కంపు జీవితంలో జీవిస్తూ ఉన్నామేమో, పాపంలో బ్రతుకుతూ ఉన్నామేమో. నీకు ఇష్టం లేని కార్యాలు, ఆఖరికి అది మాకు కూడా ఇష్టం లేదు, అలాంటి కార్యాలు మేము చేస్తూ ఉన్నామేమో. అందుకే ఈ దినాన మీరు మాతో మాట్లాడటం ప్రారంభిస్తూ ఉన్నారు. నా జీవితం ఏంటో నాకు బాగా తెలుసు, మేమందరం ఏ పరిస్థితిలో ఉన్నామో మాకు బాగా తెలుసు నాయన. అయ్యా మా స్థితిగతులన్నింటినీ మార్చండి, మా పరిస్థితులన్నింటినీ మార్చండి ప్రభువా. నీ వైపు తిరుగుతున్నాము ఈ దినాన, నీ వైపు తిరుగుతున్నాము తండ్రి ఈ దినాన. మా హృదయాన్ని మీరు మార్చమని బ్రతిమిలాడుతున్నాను.
ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డనైనా ఎవరైతే నీ వైపు తిరుగుతూ నీకు ప్రార్థన చేస్తూ ఉన్నారో, నా జీవితాన్ని మార్చు, నాలో ఉన్న పాపము గురించి మీరు మాట్లాడుతున్నారు, అయ్యా నీకు వ్యతిరేకంగా జీవిస్తున్న విధానాన్ని గురించి నాతో మాట్లాడుతున్నారు, ఇక మీదట నేను నీ వైపు తిరుగుతాను ప్రభువా, నువ్వు నా వైపు తిరుగు అని ఎవరైతే బ్రతిమిలాడుతున్నారో వారందరి జీవితాల్లో గొప్ప మేలు జరుగును గాక. ప్రభువా, వారందరినీ నేను నీ హక్కున చేర్చుకునండి. అయ్యా తల్లి బిడ్డను ఓదార్చిన రీతిగా ఈ కుటుంబాన్ని, ఇక్కడున్న బంధువులు, మిత్రులను, స్నేహితులను ఓదార్చమని బ్రతిమిలాడుతున్నాను. ఈ లోకంలో ప్రభువా తల్లి కంటే ఎక్కువ ఓదార్చగలిగేది ఎవరైనా ఉన్నారా అంటే ఈ లోకంలో ఎవరు కనిపించరు, కానీ పరమందు మీరు మాత్రమే కనిపిస్తారు. తల్లి విడిచినా తండ్రి మరచినా విడువను ఎడబాయనని మీరు చెప్పారు. అయ్యా మీ ప్రేమ ఉంటే మాకు ఏ లోటు ఉండదు నాయన. నీ ప్రేమ మాకెంతో అవసరం ప్రభువా. అయ్యా ఈరోజు నీ ప్రేమ ద్వారానే కొన్ని మాటలు మీరు మాతో చెప్పారు. మీరు నా వైపు తిరగండి అని మీరు చెప్తున్నారు. అందులో మీ ప్రేమ మాకు కనిపిస్తూ ఉంది. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి అయ్యా మీకు వెలకలేని స్తోత్రాలు నాయన. నినవే పట్టణస్తులు ఎలాగైతే నీ వైపు తిరిగారో, బలాత్కారాలు మాని తిరిగారు, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి తిరిగారు ప్రభువా, చెడుతనాన్ని విసర్జించి నీ వైపు తిరిగారు, చెడు నడతలు మానివేశారు అని రాయబడి ఉంది ప్రభువా. అదే రీతికి ఈ స్థలంలో కూర్చున్న ఒక్క ప్రతి ఒక్కరు కూడా, ఈ శబ్దం ద్వారా వింటున్న ప్రతి ఒక్కరు కూడా చెడును విడిచిపెట్టి అయ్యా పరమ తండ్రి అయిన పరిశుద్ధుడైన నీ వైపు తిరుగుటకు సహాయము దయచేయమని యేసయ్య నామములో మిక్కిలి బతిమిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.